Hi everyone, welcome back to my channel. ఇది ముందు వ్లాగ్కి కంటిన్యూషన్ అండి. సో డే అంతా కూడా తిరుపతి దర్శనం అన్నీ చేసుకొని నైట్ హోటల్లో స్టే చేద్దామంటే అసలు రూమ్స్ దొరకలేదు. విష్ణు నివాసం ఇంకా శ్రీనివాసం కాంప్లెక్స్ అయితే ఇంకా అసలు ఛాన్సే లేదు, ముందే బుకింగ్ చేసుకోవాలని చెప్పారనమాట. సో ఆ దగ్గరలో ఎక్కడో రూమ్ ఉంటే మళ్ళీ తిరిగి తిరిగి ఒక రూమ్ అయితే దొరికింది ఆ రోజు నైట్ స్టే చేయడానికి. పిల్లలతో కొంచెం ఇలా ప్లాన్ చేసుకున్నప్పుడు ముందే బుకింగ్ చేసుకొని బెస్ట్. దర్శనంకి బుకింగ్ చేసుకోవాలి, రూమ్స్ బుకింగ్ చేసుకోవాలి, అప్పటికప్పుడు అంటే అస్సలు దొరకవు. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బయటకు వచ్చేసాము. రూమ్ వెకేట్ చేసేసాము. ఎందుకంటే ఇంక మళ్ళీ రూమ్లో స్టే చేసేంత అవసరం లేదు. మేము రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతాము ఈరోజు కాళహస్తి దర్శనం చేసుకొని. అండ్ నా అవుట్ఫిట్ వచ్చేసి ఇది. ఈరోజు కూడా కంఫర్ట్ వేడింగ్ టాప్ వేసుకున్నాను, because పిల్లలు ఉన్నప్పుడు మీకు తెలుసు కదా. సో చిన్న పాపతో ట్రావెల్ చేసినప్పుడు కంఫర్ట్ is very important. ఇంకా మా అత్తయ్య మంత్రాలు చదివేస్తున్నారు. సో టెంపుల్కి వెళ్తున్నాం కదా, సో కింద గోవిందరాజుల టెంపుల్కి వెళ్తున్నాం అనమాట. కింద తిరుపతిలోని టెంపుల్ దర్శనం చేసుకొని then కాళహస్తి వెళ్దాం అనుకుంటున్నాము. అండ్ రూమ్ దగ్గరే ఉన్న ఒక హోటల్కి వచ్చేసాము. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. అండ్ బ్రేక్ఫాస్ట్ అయితే బాగుంది ఇక్కడ. సో ఆల్రెడీ నేమ్ చూపించాను కదా, అక్కడక్కడే ఉన్నాయి. విష్ణు నివాసం దగ్గరే ఇవన్నీ హోటల్స్ చాలా ఉంటాయి. సో ముందు రోజు నైట్ ఏదో దోశ ఏదో తీసుకున్నాము, టేస్ట్ బాగుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడికే వచ్చేసాము. ఫస్ట్ అయితే జానుకి ఇడ్లీ తీసుకొని పెట్టేస్తున్నాను. మేము ఆర్డర్ చేసిన వచ్చేలోపు ఇంకా జానుకు తినిపించేస్తే తర్వాత నాకు టైం సేవ్ అవుతుంది. సో బయటకు వచ్చినప్పుడు మీన్ వైల్ తినేస్తాను నేను కూడా. సో నా బ్రేక్ఫాస్ట్ వచ్చే వరకు ఫస్ట్ జానుకు పెట్టేద్దామని మిల్క్ అది కలిపి ఏం పెట్టలేదు, జస్ట్ ప్లెయిన్ హాట్ వాటర్ నేను ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచి క్యారీ చేశాను అనమాట. సో అవి ఉన్నాయి, కొంచెం ఇక్కడే వేడి చేయించి వాళ్ళతోని సో మళ్ళీ బాటిల్లో వేసి పెట్టేశాను థర్మో ఫ్లాస్క్లోని. సో అవే పడుతున్నాను అనమాట జానుకి. అండ్ ఇడ్లీలో సాల్ట్ ఉంటుంది కాబట్టి, అండ్ నెయ్యి కూడా చిన్న బాటిల్లో క్యారీ చేశాను, కావాలి అంటే మిక్స్ చేయొచ్చు అనేసి, అన్నం తినిపించినప్పుడు కానీ ఎప్పుడైనా సరే. సో అందుకు బయటకు తనకు సపరేట్గా ఫుడ్ పట్టుకున్నాను కానీ సిర్లేక అంత నెసెసిటీ రాలేదు, అంత అవసరం రాలేదు. నేను ఫీడ్ చేస్తూ ఉన్నాను. అండ్ బయట రైస్ తింటే రైస్, ఇడ్లీ తింటే ఇడ్లీ అది పెడుతూ ఉన్నాను అనమాట, సరిపోయింది తనకి. సో అంత సిర్లాక్ రెడీ సిర్లాక్ పట్టుకున్నాం కానీ అంత నెసెసిటీ రాలేదు, అంటే అంత అవసరం రాలేదనమాట, కలిపి పెట్టేంత అవసరం. సో తనకి ఫుడ్ సరిపోయింది. దేవుడి దయ వల్ల నాకు ఏంటంటే మొబైల్ అది అలవాటు లేదు కాబట్టి చక్కగా తినేస్తూ ఉంది. నేను తిన్నప్పుడే పక్క నుంచి పెడుతుంటే తింటుందన్నమాట. సో సెకండ్ బేబీస్తో అంత ప్రాబ్లం ఉండదు అనుకుంటా, మోస్ట్లీ చాలామంది దగ్గర విన్నాను. ఫస్ట్ అంటే ఫస్ట్ మనం ఖాళీగా ఉంటాము, సో వాళ్ళకి ఫీడ్ చేస్తూ ఉంటాము మన చేత్తో మనమే. సో అదే అలవాటు అయిపోతుంది వాళ్ళకి. అండ్ సో రిషి అయితే పూరి తీసుకుంది, నేను కూడా పూరి తీసుకున్నాను. And Srikanth onion dosa and అమ్మమ్మ ఏమో ప్లెయిన్ దోశ తీసుకున్నారు. సో అంతే, బ్రేక్ఫాస్ట్ అయితే ఇక్కడే కంప్లీట్ చేసేస్తున్నాము. చూడండి చక్కగా కూర్చొని తినేస్తుంది, ఎంత కావాలంటే అంత. అండ్ జర్నీ టైంలో ఎక్కువ పెట్టకపోవడమే మంచిది, తనకి ఎంత సరిపోతే అంత పెట్టాను. అండ్ రిషి కూడా ఎక్కువ ప్రాబ్లం అంటే చేయలేదన్నమాట, తనకు నచ్చింది తీసుకున్నాము, ఎంత తింటే అంత తిని అనేసి ఇంకా వదిలేసాను. సో ఇప్పుడు ఇది నామం పెట్టాలి, I mean పెట్టించాలి అని చాలా ఉందన్నమాట నాకు.
బాగుంటుంది కదా అది. సో జానుకు బాగా సెట్ అయింది అనిపించింది. చూడండి నామం పెట్టాక ఎంత క్యూట్గా అనిపించిందో, అంటే ఆ వైబ్ వేరే కదా. సో ఇంకా అతను అదే ఛాన్స్ అని అందరికీ పిలిచి పెట్టేస్తున్నారు. మేము పెట్టండి అని చెప్పలేదు, కానీ పెడుతున్నారు అనమాట. సర్లే అని పెట్టించుకున్నాము. నా మైండ్లో ఉంది ఎంత అడుగుతారు అక్కడ. ఏంటి అంటే నిజంగా చెప్పాలి అంటే టెంపుల్స్ దగ్గర కొంచెం కమర్షియల్ అయిపోయింది. సో ప్రతిదానికి అమౌంట్ ఇంకా తెలుసు కదా. సో ఇలా చెప్పొచ్చో లేదో తెలియదు కానీ కొంచెం కమర్షియల్ అయింది అనిపించింది. చాలా ఎక్కువ డిమాండ్ చేస్తున్నారనమాట. సో ఇండైరెక్ట్గా ఫైనల్లీ ఇంకా అందరినీ పిలిచి పిలిచి వద్దు అనలేము, అలా దేవుడు బొట్టు కదా. సో అదొక చిన్న సెంటిమెంట్. సో అందరం పెట్టించుకున్నాము. కానీ 50 రూపీస్ తీసుకున్నారు, పర్వాలేదు. సో నేను మనిషికి 50 100 అంటే పర్ హెడ్ అలా తీసుకుంటారేమో అనుకున్నాను, 50 అనుకున్నాను. సో లేదు, అందరికి కలిపి 50 తీసుకున్నారు. ఓకే. నెక్స్ట్ కింద టెంపుల్కి వెళ్ళాము, గోవిందరాజులు టెంపుల్. సో ఇక్కడ ఎంట్రన్స్లోనే మనకు షాప్స్ కనిపించాయి అనమాట. సో రిషి నాకు అది కావాలి ఇది కావాలి ఇంకా స్టార్ట్ చేసిందనమాట. అక్కడ చూస్తే చిన్న చిన్న మినియేచర్వే ఎక్కువ ఉన్నాయి, అంటే చాలా అట్రాక్ట్ చేసేవే ఉన్నాయన్నమాట పిల్లలకి సంబంధించి మోస్ట్లీ. సో అవన్నీ అడుగుతూ ఉంది. ఇంకా వచ్చేటప్పుడు ఇటే వస్తాం కదా మళ్ళీ అని తను ఏదో ఒకలా డైవర్ట్ చేసాము. సో టెంపుల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. అండ్ చెప్పుల స్టాండ్లో చెప్పులు పెట్టేసి ఇంకా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఎవరు ఎంతమంది ఉంటారో ఏంటో అనేది ఒక ఇదనమాట. ఎందుకంటే ఆ ఫీలింగ్ మదర్స్ మెయిన్గా పేరెంట్స్కి తెలుస్తుంది. సో పిల్లలతోని దర్శనం అదంతా లైన్లో నించొని కష్టం కదా. చూస్తే లైన్ తక్కువే ఉంది. ఇక్కడ చూడండి, ఇది బఫెట్ బ్రేక్ఫాస్ట్ అంట 199 అక్కడే ఉంది టెంపుల్ దగ్గర. సో ముందు చూడలేదు, చూసినా వెళ్ళకపోయే వాళ్ళం లేండి ఈ టైంలో, ఇప్పుడు అదంతా అవ్వదు. సో టెంపుల్లో అయితే చాలా టైం పట్టింది. యాక్చువల్లీ ఇక్కడే 12 అయిపోయింది, 12 పైన అయిపోయింది. ఇద్దరు చాలా స్ట్రెయిన్ అయిపోయారు. సో రిషి పడుకుంది వెనక్కి అండ్ ఇక్కడ జాను కూడా స్లీప్ వేసేసింది. మేము వే టు కాళహస్తి అనమాట, కాళహస్తి వెళ్తూ ఉన్నాము. యాక్చువల్లీ కాళహస్తి ప్లాన్ లేదు, కానీ మా అత్తయ్య చాలా డేస్ అయింది చూడలేదు, చాలా ఇయర్స్ అయిపోయింది అన్నారు. సర్లే వచ్చామనేసి ఇంకా కాళహస్తికి వెళ్ళి రిటర్న్ అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోదాం అనుకున్నాము. ఇంటికి వెళ్ళాలన్నా మళ్ళీ తిరుపతి వచ్చే వెళ్ళాలి మేము. సో మాకు ఇది ఎక్స్ట్రా జర్నీ అయిందనమాట. పిల్లలతో ఇలా ఇలా ఎక్స్ట్రా ఉండకపోవడమే మంచిది, కానీ వెళ్ళాము కారే కదా అనేసి ఇంకా మళ్ళీ ఇలా డైవర్ట్ అయ్యాం. అండ్ శివుడు టెంపుల్కి వచ్చేసాము. అండ్ అక్కడ చూడండి టెంపుల్ ఎంత బాగా కనిపిస్తుందో, కొండ మీద వే అదంతా. చాలా రోజులైంది. నేనైతే మా తమ్ముడితో వచ్చాను, మా తమ్ముడు నేను శ్రీకాంత్ ముగ్గురం వచ్చాము. సో తిరుపతి కాలి నడకను ఎక్కామన్నమాట, అప్పుడు వచ్చాము. సో ఇంకా టెంపుల్కి వచ్చాము, శివుడు టెంపుల్ కదా కార్తీక మాసం అనేసి. ఇంకా 365 ఒత్తులు తీసుకొని పెడుతున్నాం అనమాట. అక్కడ టెంపుల్లోకి అలౌ చేస్తారనుకుంటే అసలు ఆ టెంపుల్లోకి అవన్నీ అలౌ లేదనమాట. పక్కనే షెడ్ వేసారు చూసారా, అక్కడ వెలిగించాలి. నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, అంటే టెంపుల్లో అయితే ఇంకొంచెం బాగుంటుంది కదా అనిపించింది. సో అదే అనుకుంటున్నాము, టెంపుల్లోకి అలౌ చేస్తే బాగుండేది అనేసి. అండ్ కింద ఒకటి చిన్న చిన్న కంకరాలు గుచ్చుకుపోతున్నాయి చాలా. సో ఇంకా ఆల్రెడీ కార్తీక మాసంలో టెంపుల్కి వెళ్ళి పెట్టాము, కానీ ఏంటో తెలీదు ఇది మా అత్తయ్య కోసం అనమాట. తను పెట్టమన్నారని పెడుతున్నాను అంతే. అండ్ నేను వచ్చేసి 365ది ఒత్తు వెలిగించలేదు. సో ఇంకా అలా కూడా అయినట్టు ఉంటుందని ఇంకా ఫస్ట్ ఒత్తు వెలిగించేసి ఆ తర్వాత టెంపుల్లోకి పంపిస్తారనమాట. సో టెంపుల్లోకి వెళ్ళాలంటే మళ్ళీ ఇక్కడ కూడా దర్శనం లేట్ అయ్యేటట్టే ఉంది. ఎందుకంటే అప్పుడులా లేదు, చెప్పాను కదా, చాలా సింపుల్గా అవ్వట్లేదు అనమాట. అది ఎక్కడ ఈ ముఖ్యమైన ఈ టెంపుల్స్ అన్నీ కూడా చాలా చెప్పాను కదా, ఒక్కొక్క దర్శనం చేసుకోవాలి అంటే 3-4 టైప్స్ ఉన్నాయి. సో అందులో మనం సెలెక్ట్ చేసుకొని వెళ్ళాలి. అండ్ తీరా తీసుకున్న తర్వాత కూడా టికెట్ మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కలిపేస్తున్నారు, అంటే సేమ్ లైన్లోని. సో మనకే అర్థం కావట్లేదు ఏం చేయాలి అనేసి. షెడ్ లోపలికి వెళ్ళి చూస్తే నేను అనుకున్నది ఒకటి, ఎక్స్పెక్ట్ చేసింది ఇక్కడేమో వేరేలా ఉంది మొత్తం. అంటే ఎక్కడంటే అక్కడ పెట్టేశారనమాట. సో అంటే ఒక ప్రాపర్గా లేదు అక్కడ. దేవుడి విగ్రహం పెట్టారు అండ్ దాని ముందు ఒక కార్పెట్ లేదు, ఏం లేదు, మొత్తం నార్మల్గా కిందే పెట్టేశారు. సో ఇంకా అందరితో పాటు మనం కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి, యాక్చువల్లీ రష్ లేదు ఆ రోజు, మండే కాదు కాబట్టి కొంచెం తక్కువ ఉందన్నమాట రష్. సో ఇంక వెళ్తున్నాము. వెళ్ళి అక్కడ ఫస్ట్ దీపం పెట్టేసి లోపల కాళహస్తి టెంపుల్లోకి వెళ్ళాలి. మేబీ ముందు పూజలు అయ్యి ఉంటాయి, అంటే కొంచెం గ్రాండ్గానే చేసి ఉంటారు. మేము వెళ్ళేసరికి నార్మల్గా ఉందన్నమాట. అంటే చూడండి వెనక ఆవులు అవన్నీ అవి ఎక్కడ మీదకి వచ్చేస్తాయేమో అని, అంటే అక్కడక్కడే తిరుగుతున్నాయి. అక్కడ పోలీసు ఉన్నారు కదా, సో అదంతా క్లియర్ చేస్తున్నారు అనమాట. మెయిన్గా దీపాలు ఉన్నాయి, యానిమల్స్కి అయినా సరే ఆ దీపాలు అది వేడి కదా, సో కొంచెం అలా కింద కాకుండా అట్లీస్ట్ సెక్యూర్గా ఉండేటట్టు చూసుకుంటే బాగుండేది అనిపించింది. దీపం పెట్టేశాక ఇంకా కాళహస్తి దర్శనంకి వెళ్ళిపోయాము లోపలికి. ఆ తర్వాత మొబైల్ అలో చేయలేదు కదా. దర్శనం అయ్యాక ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము రిటర్న్. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye, take care.